ఫ్లాష్ బ్యాక్ మరే అది కాలేజీకి వెళ్ళేటప్పుడు అది ఉజ్జోగానికి వెళ్ళేటప్పుడు ఆ స్వాతి ముచ్చని కొమ్మును మూసే తెలుసా మా నీకు బ్రేన్స్ పెట్టిన కైదు నువ్వు మరి సాలరీ వెళ్ళాలి కదా ఆ తెలుసా మీకు ఐదు లీటర్లలో ఐదు లీటర్లకే కిరసనాలు అయితే ఉంది దాన్ని అలాగే పోసి నీ షాప్ ని తగిలిట్టుకో గుడ్ డే వంకాయలు మునక్కాయలు పొట్లకాయలు టొమాటా క్యారెట్ ఈ వెజిటబుల్ మ్యాన్ బ్రాకలీ ఉందా కోళ్లవి నా దగ్గర ఉండవండి ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు ఐస్ బాగ్ లెటర్స్ జాక్ ఫ్రూట్ అవొకాడోస్ బ్లాక్ ఆలివ్స్ ఏవైనా ఉన్నాయా అవన్నీ మన కాడ ఉండవు అయితే మరి ఎందుకు వచ్చా వంకాయ వంకాయలు అమ్మటానికే వచ్చా అయితే అరకిలో ఇవ్వు సరే ఊర్లేంద్ర ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల పది రూపాయలు సంపాదిస్తున్న పిల్ల ఆ ఏదో బిల్డప్ ఇచ్చాల తిరుగు ఉంటది ఏదో పెద్ద మ్యాటరా అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు ఇలాంటి జాదా దగ్గర ఓ గాడ్ అంతలా ఏం చేస్తున్నా పిల్ల అందరూ అలారం ఎక్కడ పెడతారు చెవి దగ్గర లేదా తల దగ్గర పెడతారు ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు బ్రా సినిమా అయిపోయింది పద పద అమ్మయ్యా సాధన అలారం మోగింది ఇది చెకచక వెళ్ళి పనులు చేసుకోవాలి ముందు అర్ధజెట్టకి ఇన్ని పూర్తి పెట్టాలి పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు పొత్తున అందుకే చింపేస్తారు ఇంకేంటి మధ్యలో మాట్లాడుకున్నా ఫుల్ గా విను బ్రా మన స్టోన్ వాడితే అది బోన్ వాడింది సాధన అలారం ఇంకా అనుకున్నాను మోగింది ఇటు దాన్ని ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు మావా బద్దలు కుట్టు మావా షాక్ కుట్టేటరుస్తున్నాను ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు లేవు ఇదే కర్ర బిందైనా ఇవ్వనా కడుపు పదాలు పటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పటాసో ఉన్న నీళ్ళ సగం తనే కాజేస్తాంది వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తాంది

ఎయిట్ పట్టాసు సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో అర్థమైందా సాధనా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మా ఎవడ్రా కారు దారికి అడ్డంగా ఆపిందా అడ్డంగా కాపుతాను నిలువు కాపుతాను నీదేం పోయిందా ఏంటి మా ఏరియా గురించి సీన్ చీరేస్తాను అనుకున్నావు బండి తీరా హలో సాధన మేడం పికప్ పాయింట్ ఇదే బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డర్ బ్రా ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రా నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో మనం పండగ చేసుకోవచ్చా డ్యూటీకి వెళ్ళాలి బండి తీరా హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు నీ అబ్బరే అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా హలో తప్పుకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకొని వస్తున్నారు కానీ ఇద్దరు చున్నీ వేసుకోలేదు బ్రో చ చా ఒకటే బ్యాడ్ స్మెల్ ఏ మన లెవెల్ కి ఇక్కడ చెప్పు చెప్పుకోవద్దా వెళ్ళి వాళ్ళ దాంట్లో ఉండవు అమ్మా వాళ్ళు వదిలేయమ్మా మన లాంటి వాళ్ళు గచ్చి బౌలి ఇలాంటి బ్రిచ్ ఏరియాలో ఉండాలమ్మా సచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంటే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సా నా ఎవరు ఆఫ్ ఇలా ఉండాల నాన్న సెకండ్ సెట్ అప్ అయ్యే ఉంటది సూపర్ అమ్మా ఆవో ఆవో బే నీ కుద్దురు మేము కష్టపడ్డాం అన్నా కానీ ఏరియా మొత్తం అమ్మాయిని నెత్తి మీద పెట్టుకొని ఊరేగింది దాని మీద మేమే తోపని చూపించాలనుకున్నాం తిరుణాలకి ఐదు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మాస్గుండా అని ఉంది రే ఉట్టి పంచర్ అని వేయించుకో అదేంట్రా పంచర్ అనే పంచర్ నువ్వు పటాస్ అనే శక్తి అని నాకు రెండో పేరు లేదు అందుకే పంచర్ అనే పంచర్

వచ్చిన ధన్యవాదాలు ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్లినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్లారు దానికి వాళ్ళని వాళ్ళ అకాడమీలో దొంగలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా షాక్ అయింది చాలు మీ ఆఫీస్ లో కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కలిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా సిఎంఐ ఇన్ఫార్మర్స్

జ్యూస్ ఎంతనా రెండు వందలు రెండు వందలు గ్లాస్ తో అయితే ఐదు వందలు ఓ కరెక్ట్ గా ఉంటుందిరా సారీ సిలిండర్ ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ సాలరీ సెవెంటీ కే కాదు సెవెన్ కేనే ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి సర్టిఫికెట్స్ ఇవ్వడంట పటాస్

కాదురా నా బాస్ కప్ ఆయన సెంటిమెంట్ కప్ దీని వన్ ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నాన రా బ్రో కనిపెటేసింది బ్రా తన్ని విసురు పోరే నీకే